Welcome to New T V Telugu. నువ్వులు ఎప్పటి నుంచో మన వంటింట్లో ఓ భాగం. వీటిని మనం వంటల్లో అనేక రకాలుగా వాడతాం. కూరల్లో, సలాడ్స్లో వేసుకుంటాం. వీటితో స్వీట్స్, పచ్చళ్ళు, పిండి వంటలు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు ఉన్నాయి. కేవలం రుచి మాత్రమే కాదు, వీటిని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయని చెబుతున్నారు నిపుణులు. నువ్వుల్లో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటును తగ్గించేందుకు సహాయపడుతుంది. నువ్వులు తినడం వల్ల మెదడు ఆరోగ్యం మెరుగుపడుతుంది. మెదడులోని కండరాలను, కణాలను యాక్టివ్ చేస్తుంది. ఇవి తీసుకోవడం వల్ల శరీరంలో రోగనిరోధక వ్యవస్థ అనేది స్ట్రాంగ్గా తయారవుతుంది. ఇందులో ఫైబర్ చాలా తక్కువగా లభిస్తుంది. బరువు, ఊబకాయం సమస్య నుంచి కూడా కంట్రోల్ అవ్వచ్చు. వీటిలో కాల్షియం కూడా అధికంగానే లభిస్తుంది. ఇవి ఎముకల బలంగా ఉండేందుకు సహాయపడతాయి. నువ్వుల్లో సంతృప్త కొవ్వు, బహుళ అసంతృప్త కొవ్వు, మానో సాచురేటెడ్ కొవ్వులు ఉన్నాయి. వీటిని తినడం వల్ల గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుందని పరిశోధనలు సూచిస్తున్నాయి. నువ్వుల్లో సెస్మిన్ అనే సమ్మేళనం యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ ప్రభావాలను కలిగి ఉంటుంది. ఇది మీ మృదులాస్థిని కాపాడుతుంది.